ఉత్తర కొరియా మరోసారి కవ్వింపు చర్యలకు పాల్పడింది. చెత్తా చెదారంతో నిండిన నూట యాభై బెలూన్లను దక్షిణ కొరియాకు పంపి మరోసారి రెచ్చగొట్టింది. సోల్ నేతలపై దాడి చేసేందుకే ఉత్తర కొరియా ఇలాంటి బెలూన్లను పంపుతుందా అనే ఆరోపణలున్నాయి. పంతొమ్మిది వందల యాభై నుంచి ఈ రెండు దేశాల మధ్య ఈ బెలూన్ వార్ కొనసాగుతుంది. గతంలో కరపత్రాలను పంపించేందుకు ఉపయోగించిన ఈ బెలూన్లు ఇప్పుడు చెత్తను పంపించేందుకు ఉపయోగిస్తున్నారు.
ఉత్తర కొరియా, దక్షిణ కొరియాల మధ్య దీర్ఘకాలంగా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. తాజాగా ఈ రెండు దేశాల మధ్య ఇప్పుడు బెలూన్ వార్ నడుస్తోంది. ఈ రెండు దేశాల సరిహద్దుల్లో బెలూన్ల కారణంగా గత కొన్నేళ్లుగా వివాదాలు తలెత్తుతున్నాయి. ఇటీవల ఉత్తర కొరియా చెత్త చెదారంతో ఉన్న తీసుకెళ్లే బెలూన్లను దక్షిణ కొరియా వైపు పంపింది. దక్షిణ కొరియా వ్యతిరేక పత్రాలు, చెత్తతో కూడిన నూట యాభై బెలూన్లను దక్షిణ కొరియా వైపు వదిలింది. నార్త్ కొరియా వదిలిన ఈ బెలూన్లను గుర్తించిన అధికారులు వీటికి దూరంగా ఉండాలని, కొంత సమయం ఇంటి నుంచి బయటకు రాకుండా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. తెల్ల బెలూన్లను వాటికి తగిలించున్న ప్లాస్టిక్ బ్యాగులను ముట్టుకోవద్దంటూ ప్రజలకు దక్షిణ కొరియా సైన్యం హెచ్చరించింది. వాటిలో మురిగిపోయిన వ్యర్థాలు, చెత్త చెదారం ఉన్నట్లు తెలిపింది. అయితే అందులో పేలుడు పదార్థాలు ఉండే అవకాశం కూడా ఉందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దక్షిణ కొరియాలోని తొమ్మిది ప్రావిన్స్లలో ఎనిమిదింట్లో ఈ బెలూన్లను గుర్తించారు. వీటిని అధికారులు పరిశీలిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభైలో కొరియన్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ప్రాపగాండాలో భాగంగా దక్షిణ, ఉత్తర కొరియాలు ఒకరి దేశంలోకి ఇంకొకరు ఇలాంటి ఈ బెలూన్లను పంపుతున్నాయి. తమ సరిహద్దు ప్రాంతాల్లో కరపత్రాలను, చెత్తా చెదారాన్ని వేస్తుండటంపై తాము ప్రతీకారం తీర్చుకుంటామని ఉత్తర కొరియా ప్రభుత్వ మద్దతుదారులు హెచ్చరించిన కొన్ని రోజుల్లోనే ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక బెలూన్ల నిండా చెత్త, మలంతో నిండిన కవర్లను పెట్టి నార్త్ కొరియా పంపినట్టు తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితమే ఈ బెలూన్ల గురించి ఉత్తర కొరియా హెచ్చరించింది. పాడైపోయిన పేపర్ కట్టలు, చెత్తను త్వరలోనే రిపబ్లిక్ ఆఫ్ కొరియా సరిహద్దు ప్రాంతాల్లో వెదజల్లుతామని, వాటిని తొలగించడానికి ఎంత శ్రమపడాలో మీకు అర్థమవుతుందంటూ ఉత్తర కొరియా రక్షణ శాఖ ఉప మంత్రి కిమ్ కాంగ్ చుంగ్ తెలిపారు. బెలూన్లు గాల్లో ఎగరడం చూసిన అధికారులు సరిహద్దు గ్రామాల్లో ఉండే ప్రజలను అలర్ట్ చేశారు. గాల్లో వస్తున్న బెలూన్లతో అప్రమత్తంగా ఉండాలని, ఏవైనా బెలూన్లు కనిపించినట్లయితే అధికారులకు సమాచారం అందించాలని, అలాగే ఇంటి పరిసరాల్లో లేదా ఇతర స్థలాల్లో అనుమానాస్పద వస్తువులు ఉన్నట్లయితే వాటిని తాకవద్దని, వాటి గురించి సైనికులు, పోలీసులకు సమాచారం ఇవ్వాలని దక్షిణ కొరియా అధికారులు అక్కడి సరిహద్దు ప్రాంతాల ప్రజలకు సూచించారు. ప్రస్తుతం ఈ బెలూన్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ తెల్లటి బెలూన్లకు ప్లాస్టిక్ బ్యాగులు కట్టి ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఆ బ్యాగుల్లో టాయిలెట్ పేపర్, ముదురు నల్లటి మట్టి, బ్యాటరీలు వంటి వస్తువులున్నాయని అధికారులు చెబుతున్నారు.
ఉత్తర కొరియా బెలూన్లు పంపడంపై దక్షిణ కొరియా సీరియస్ అయింది. ఉత్తర కొరియా అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించిందని మండిపడింది. ఇది ప్రజల భద్రతకు తీవ్రమైన ముప్పుగా ప్రకటించింది. బెలూన్ల కారణంగా జరిగే పరిణామాలకు ఉత్తర కొరియా పూర్తిగా బాధ్యత వహిస్తుంది. ఈ అమానవీయ క్రూరమైన చర్యను వెంటనే ఆపాలని ఉత్తర కొరియాను గట్టిగా హెచ్చరించింది. గతంలో కరపత్రాలను పంచడానికి ఈ విధంగా బెలూన్లను ఎగురవేసేవారు. కానీ ఇప్పుడు చెత్తను పంపడానికి ఈ విధంగా చేస్తున్నారు. మరోవైపు దక్షిణ కొరియాలోని కార్యకర్తలు కూడా ఉత్తర కొరియా రాజధాని ప్యాంగాంగ్ వ్యతిరేక ప్రచారంలో భాగంగా బెలూన్లను ప్రయోగించారు. ఈ బెలూన్లో నగదు, నిషేధించిన మీడియా కంటెంట్, చాకో పైస్ వంటివి ఉన్నాయి. ఉత్తర కొరియాలో ఈ దక్షిణ కొరియా స్నాక్ ఐటెంపై నిషేధం ఉంది. దీంతో ఈ చాకో పైస్ ను బెలూన్ల ద్వారా పంపారు. కొద్ది రోజుల క్రితం దక్షిణ కొరియా అనుకూల కార్యకర్తల గ్రూప్ ప్యాంగాంగ్ వ్యతిరేకంగా ఉన్న కరపత్రాలను, కొరియన్ పాప్ మ్యూజిక్, మ్యూజిక్ వీడియోలున్న యూఎస్బీ స్టిక్లతో కూడిన ఇరవై బెలూన్లను ఆ దేశంలోకి పంపింది. ప్యాంగాంగ్కు వ్యతిరేకంగా కరపత్రాలను పంపడం నేరపూరిత చర్యగా పేర్కొంటూ రెండు వేల ఇరవై డిసెంబర్లో సోల్ పార్లమెంట్ ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. సోల్ నేతలపై దాడి చేసేందుకు కూడా ఉత్తర కొరియా బెలూన్లను లాంచ్ చేసింది.